ఇన్నోళ్ళెవలో వినోళ్ళెవలో ఎట్లున్నారులా? మంచిగున్నారా ఉల్లా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎట్లా జరుపుకుంటారు వినాయక చవితి? మీ గల్లీలలో వినాయకులు వచ్చినాయా రాలేదా? జర కామెంట్ చేసేయుర్రి. సరే గాని వినాయకుని పండుగ అంటే మీకేం గుర్తుకత్తది? నాకు గుర్తుకొచ్చే నాలుగు ముచ్చట్లు చెప్తా, జర ఇనుర్రి. మేము చిన్నప్పటి నుండి అంటే వినాయక చవితి అత్తే సినిమా కోసమే ఎదురు చూసేటోళ్ళం. ఏందక్క వినాయక చవితి అంటున్నావు, సంబంధం లేని సినిమా ముచ్చట చెప్తున్నావు అనుకుంటారా? జర ఒక నజరేసి ఇనుర్రి. ఏందంటే మా గల్లీలో వినాయకుడిని పెడితే ప్రతి సంవత్సరం కూడా ఒక ఒగ్గు కథ అనేది పెట్టేటోళ్ళు అన్నట్టు టీవీలో. అంటే అందరూ ఓకాడ, ఆ గల్లీ మొత్తం ఓకాడ కూర్చొని ఆ ఒగ్గు కథ టీవీలో చూసేటోళ్ళం అన్నట్టు. గది ముచ్చట. ఆ కథ కోసమైతే, ఆ సిచ్యువేషన్ కోసమైతే మేము ఈ గణపతి పండుగ ఎప్పుడత్తదని అయితే ఎదురు చూసేటోళ్ళం. నెక్స్ట్ ఇంకోటి ఏందంటే ఇంటింటికి అడుక్కునేటోళ్ళముల్లా. ఏందంటే అడుక్కుంటానవు ఏందక్క అంటే పువ్వులు అడుక్కునేటోళ్ళం. ఏందంటే మరి అడగకుండా తెంపితే తిడతారు కదా, అందుకోసమని ప్రతి ఇంటికి ఉన్నాయి లేని పువ్వులన్నీ ఎదిరి దేవునికి దండ గుచ్చేటోళ్ళం. ఆ దండ ఎంత మంచిగా కనబడేదంటే ఎన్ని పైసలు పెట్టినా కూడా రాదుల్లా, గంత మంచిగా అంటే గంత అందంగా తయారయ్యేది. దేవుని విషయంలో వెటకారం కాదు కానీ అంత మంచిగా అంత అందంగా కనబడేది. నెక్స్ట్ ఇంకోటి ఏందంటే రాత్రి అయితే ప్రసాదాల కోసం, దేవుని నిమజ్జనం కోసం. గింతేనుల్లా.